నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి, ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి. తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి, తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి, తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి. పానాతి సిక్ఖాపదం సమాదియామి. అదిన్నదానా వేరమణి సిక్ఖాపదం సమాదియామి. కామేషు మిచ్ఛాచారా వేరమణి సిక్ఖాపదం సమాదియామి. మూసావాదా వేరమణి సిక్ఖాపదం సమాదియామి. సూరామేరయ మజ్జ పమాదఠానా వేరమణి సిక్ఖాపదం సమాదియామి. సాధు సాధు సాధు.
बोलो भीम भगवान की
జై.
ముందుగా రెండు మాటలు మీరు చెప్తారా సార్ బాబాసాహెబ్ గురించి? తనకున్న ఆస్తులు అంతస్తులు ఏంటి? ఈ మూడు విషయాలు అడుగుతుంటాను. తనకున్న నాలెడ్జ్ ఏంటి? సమానత్వమే మానవత్వం, విభేదాలు లేవు, కుల మతాలకు వ్యతిరేకం కాదు తను. ఒక ఇవాళ బాబాసాహెబ్ని అందరూ ఏమనుకుంటాడు, ఎస్సీ ఎస్టీ ప్రతి కులానికి కూడా వ్యతిరేకత కాదు, ఏ కులాన్ని కూడా సమానత్వంలో తీసుకున్న ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్.
మాకు సుపరిచితులు. అంతకుముందు మేము డిచ్పల్లిలో ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది, గూడ్స్ ఇనాగ్రేషన్. అది అన్నగారి ఆధ్వర్యంలో జరిగింది. ఇది జిల్లా మొత్తంగా సంచలనం ఏర్పడింది. తన కాన్స్టిట్యూషన్ కాకపోయినా ప్రజలు నా వాళ్ళు ఉన్నారని చెప్పేసి తన విలువైన సమయాన్ని ఆ రోజు తన మన డిచ్పల్లికి వచ్చి సమయాన్ని కేటాయించి దాన్ని పాల్పంచుకున్నాడు. ఆ తరపు నుంచి కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఎలక్షన్లో నిలబడిన తర్వాత కూడా అన్న మన ఎస్సీఎస్ అసోసియేషన్ ఆఫీస్ ఉంది, ఈరోజు మాకు కొంచెం సౌండ్ సిస్టమ్ కావాలా, టెంట్ హౌస్ కావాలని చెప్పి అన్నాం. తమ్ముడు నీ టెంట్ హౌస్ తీసే సౌండ్ సిస్టమ్ తీసేసుకో, మిగతా ఏం కావాలని ఇస్తా అని చెప్పేసి అన్న అన్నాడు. దానికి అన్న మనస్ఫూర్తిగా ఏది ఇచ్చిండో దాన్ని మేము స్వీకరించినాం. చాలా ధన్యవాదాలు ఈ యొక్క అసోసియేషన్ నుంచి. ఈ యొక్క సౌండ్ ఇంత పెద్దగా ఈ రోజు మోగుతుందంటే అన్నదే, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇంకోటి అన్న నేను ఇంకో ఇంకా ఏం కోరట్లేదు, అన్న టెంట్ హౌస్ సామాన్ అడిగినాము, ఆ టెంట్ హౌస్ సామాన్ కూడా అన్న త్వరలో అభయహస్తం ఇచ్చిండు, అది కూడా నెరవేరుస్తాడని చెప్పేసి మా యొక్క సభ్యులు మా సభ్యుల తరపు నుంచి మేము నెరవేరుస్తామని చెప్పేసి నమ్ముతున్నాము. Thank you, thank you very much sir. ఈ యొక్క నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మేము పిలవగానే సమయం విలువైన సమయాన్ని కేటాయించి మా కోసం ఈ యొక్క railway S C S T railway association ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మీటింగ్కి వచ్చేసినందుకు మేము చాలా కృతజ్ఞత భావం తెలియజేస్తున్నాము. వారు తమ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. కాబట్టి వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాము. Thank you, thank you very sir.
జై భీమ్. భారతరత్న మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా రైల్వే ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ సభ్యులకు, వేదిక మీదున్న పెద్దలకు, వేదిక ముందున్న సోదర సోదరమణులందరికీ కూడా ఈ శుభదినాన శుభాకాంక్షలు, శుభాభినందనలు. బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసి ఆ వర్గాల ప్రజలు చదువుకునాలి, చదువుకుంటే ఒక ఉన్నత స్థానానికి ఎదిగే అవకాశం ఉంటుంది, వారి అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి, అంతేకాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక దేశాలు వారి వారి రాజ్యాంగాన్ని రచించుకోవడం జరిగింది. అంత గొప్పటి మేధావి మన బిఆర్ అంబేద్కర్ గారు. సార్ చెప్పినట్లు రాజ్యాంగంలో ఏ కులం విషయం కానీ ఏ మతం విషయం కానీ ఎక్కడ పేర్కొనకుండా దేశంలోని అన్ని కులాలకు మతాలకు లింగభేదం లేకుండా ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటుని వినియోగించుకునే అవకాశం ఇచ్చిన రాజ్యాంగం మనది. ఇక ఈరోజు కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు మనం చూస్తూ ఉన్నాం. వారు ఏదైతే డాక్టర్ గారు వారి రచించిన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ వారు చూపెట్టిన మార్గంలో ఈరోజు ప్రభుత్వ పరిపాలన జరుగుతూ ఉంది. ముఖ్యంగా పేదలు, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ పరిపాలన సాగుతూ ఉంది. ఇతర పార్టీలు ఏమి హామీలు ఇచ్చినా ఏమి అమలు చేసినా మనందరికీ తెలుసు. ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, మూడు ఎకరాలు ఇస్తా అన్నాడు, ఇంకేదేదో హామీలు చేసి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మొన్న ఏదో స్టేట్మెంట్ ఇచ్చింది, భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం. అది సాధ్యమవుతుందా సార్? అది కాని పని. ఇదంతా కూడా దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి జరుగుతున్న కుట్రలో భాగం ఇది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మనం ఎన్నో చూడబోతా ఉన్నాం. ఈ వర్గాల ప్రజల అభ్యున్నతే అభివృద్ధి ధ్యేయంగా మోడీ గారు కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి ఒక్కసారి వారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటూ వారికి ఘనమైన నివాళులు తెలుపుకుంటా ఉన్నాం. భారత్ మాతా కీ జై.